రాబోయే ఎన్నికల తరువాత టీడీపీలో జనసేన విలీనం ఖాయం అన్నారు ఏపీ మంత్రి Seediri Appalaraju. C M Jagan camp office అనుకున్న సమయానికి విశాఖకు వస్తుందన్నారు ఆయన.
చంద్రబాబును ప్రశాంత్ కిషోర్ కలవడాన్ని వైసీపీ అంత సీరియస్ గా తీసుకోవడం లేదన్నారు మంత్రి అప్పలరాజు. ప్రశాంత్ కిషోర్ ఎవరితో కలిసినా తాము పట్టించుకోబోమన్నారు అప్పలరాజు. పవన్ కళ్యాణ్ ఆల్రెడీ టీడీపీతో ఉన్నారని, ఎందరు పీకేలు టీడీపీతో కలిసినా తమకు నష్టం లేదని అన్నారు సీదిరి అప్పలరాజు. పవన్ నియోజకవర్గాలు మార్చుకుంటే వ్యూహం, తమ పార్టీలో సమన్వయకర్తలు మార్చుకుంటే మాత్రం భయమంటే ఎలా అని ఆయన ప్రశ్నించారు. ఎన్నికల తర్వాత టీడీపీలో జనసేన విలీనం ఖాయమని సీఎం జగన్ క్యాంప్ ఆఫీస్ అనుకున్న సమయానికి విశాఖ వస్తుందన్నారు మంత్రి అప్పలరాజు. చంద్రబాబుకు ఊడిగం చేయడం కోసం పవన్ పార్టీ పెట్టాలా అని ప్రశ్నించారు ఆయన. అంతకంటే పవన్ నేరుగా టీడీపీలో చేరవచ్చు, లేదంటే తన పార్టీని టీడీపీలో విలీనం చేయవచ్చన్నారు మంత్రి సీదిరి అప్పలరాజు. ఉత్తరాంధ్రకు మంచి చేయాలని సీఎం జగన్ పనిచేస్తుంటే ప్రతిపక్షాలు ఉత్తరాంధ్రకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయన్నారు అప్పలరాజు. ఉత్తరాంధ్రపై కక్షతో విశాఖకు రాజధాని రాకుండా ప్రతిపక్షం అడ్డుకుంటుందని ఆయన ఆరోపించారు.
చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయడం కోసం, చంద్రబాబుకు ఊడిగం చేయడం కోసం నువ్వు పార్టీ పెట్టాలా? అదేదో నేరుగా నువ్వు తెలుగుదేశం పార్టీలోనే జాయిన్ అవ్వచ్చు కదా. నేను అనుకుంటున్నాను ఈ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా జనసేన పార్టీ అనేది తెలుగుదేశం పార్టీలో విలీనం విలీనం అయిపోతుందని నేనైతే భావిస్తున్నాను.